తులా రాశి వారికి 2022 సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో ఎలా ఉంటుంది ఈ మాసం అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే, ప్రధాన గ్రహాలైనటువంటి శని ఈ మాసం జూలై 13వ తేదీ వరకు పంచమ స్థానంలో, తదుపరి చతుర్థ స్థానంలో స్వక్షేత్రంలో సంచరించడం జరుగుతుంది. అంటే జూలై 13వ తేదీ నుంచి తులారాశి వారికి అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇక షష్ఠ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో సంచరిస్తాడు. సప్తమ స్థానంలో కుజరాహువులు, అలాగే జన్మరాశిలో కేతువు సంచరిస్తున్నారు. అష్టమ స్థానంలో రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు, అలాగే భాగ్యస్థానంలో రవి బుధులు కొంతకాలం సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ గ్రహ గతుల్ని బట్టి చూసేటట్లయితే శని, గురు, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ఎక్కువ కాలం పాటు వారు తమ తమ స్వక్షేత్రాల్లో సంచరించడం వల్ల తులారాశి వారికి ఈ మాసం మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు. అంటే స్వక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహం ఏదైతే ఉంటుందో అది కొద్దిగా అనుకూలమైనటువంటి స్థానంలో లేకపోయినప్పటికీ కూడా శుభ ఫలితాలను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి శుభ ఫలితాలు మొత్తం ఈ తులారాశి వారికి ఈ మాసం వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగాల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎవరికి బాగుంటుంది, ఎవరికి బాగోదు అనేటువంటి అంశాన్ని పరిశీలించే దాంట్లో ముందు తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. ఈ తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ప్రథమార్థం చాలా బాగుంది. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో కానీ కాలేజెస్లో కానీ సీట్ వచ్చే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. విద్యాయోగం బలంగా ఉంది. మీరు చదివితే మీకు మంచి ఉత్తీర్ణత శాతం కూడా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే 3 పువ్వులు 6 కాయలుగా ఉంది. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. గతంలో చేసేటువంటి రుణాలన్నింటినీ తీర్చివేయగలుగుతారు. ఆరవ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచారం వల్ల శత్రుశేషం, రణశేషం, రుణశేషం అన్నీ తీరిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రహస్య శత్రు బాధ కూడా నివారణ అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. షష్ఠ స్థానంలో ఉన్న గురుగ్రహ ప్రభావరీత్యా దీర్ఘ రోగులు ఎవరైతే ఉంటారో వారు వారి వారి అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొంది మంచి ఆరోగ్యవంతులుగా ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. శత్రువులు ఎవరైతే ఉంటారో వారు వారి యొక్క తప్పుని తెలుసుకుని మీ నిజాయితీ, మీ నీతి, మీ నిబద్ధత, మీ ముక్కుసూటితనం, మీ యొక్క చక్కటి ఆలోచన ధోరణిని గమనించి గుర్తించి వారంతట వారుగా మీకు సరెండర్ అవటం అనేటువంటిది మీకు ఈ మాసం మంచి ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో కొంతకాలం పాటు, తదుపరి భాగ్యస్థానంలో సంచరించడం జరుగుతోంది. ఈ శుక్రగ్రహ ప్రభావరీత్యా ఈ తులారాశి వారు స్థిర చరాస్తులు కొనుగోలు చేయడంలో కానీ అమ్మడంలో కానీ చక్కటి లాభాన్ని పొందగలుగుతారు. అలాగే మంచి లగ్జరీ ఐటమ్స్, లగ్జరీ గూడ్స్, విలువైనటువంటి కళాఖండాలని చేజిక్కించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. నూతనంగా వాహనాలని కొనుగోలు చేస్తారు. కనుక ఈ మాసం తులారాశి వారికి గృహ సంబంధమైన విషయాల్లో, వాహన సంబంధమైన విషయాల్లో చక్కటి అభివృద్ధి గోచరిస్తుంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి జడ్జిలు, లాయర్లు, డాక్టర్లు, స్వయం వృత్తులు చేసేటువంటి వారికి, ఇంజనీర్స్కి ఈ మాసం పేరు, డబ్బు పుష్కలంగా లభిస్తాయి. సాధారణంగా తులారాశిలో ఎక్కువగా ఉండేటువంటి ఈ సినిమా యాక్టర్సు, మీడియా రంగంలో ఉండేటువంటి వారు, అలాగే రచయితలు, కవులు, కళాకారులు, గాయకులు, ఇక తెర ముందు తెర వెనుక ఉండేటువంటి వారు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్స్, వీరందరికీ ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. శుక్రగ్రహ స్థితి చాలా బలంగా ఉండటం వల్ల మీరు చేసేటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మంచి పేరుని, డబ్బుని పొందగలుగుతాయి. ఇన్ని రకాల మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. కానీ గతంలో చెప్పాం, ఇంకా కాలసర్పదోషం అనేటువంటిది తులారాశి వారికి జరుగుతోంది. జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు సంచరిస్తున్నారు. ఇక అక్కడే స్వక్షేత్రంలో కుజుడు కూడా సంచరించడం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ జాయింట్ పెయిన్స్, నరాలకు సంబంధించి, కండరాలకు సంబంధించి, ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు రావటం, ఎలర్జీలు రావటం, ఇటువంటివి ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు నేను ఒక పరిహారాన్ని చెప్తాను. ఆ పరిహారాన్ని పాటించేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. అలాగే జీవిత భాగస్వామి రీత్యా కొన్ని మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే భార్యాభర్తల మధ్య కొంత వివాదాస్పదమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందో వారు తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారే తగ్గి ఉండాలి. తగ్గకపోతే మరింత ముదిరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇది ఈ వివాదం అనేటువంటిది జీవిత భాగస్వామితోనే కాదు, వ్యాపార భాగస్వాములతో కూడా ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాదాలకి, విరోధాలకి దూరంగా ఉండండి. తులారాశి రాజకీయ నాయకులకి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన ఏంటంటే, ఒక స్టేట్మెంట్ ప్రజల్లోకి ఇచ్చేటప్పుడు 1కి 2 సార్లు, 2కి 20 సార్లు ఆలోచించి స్టేట్మెంట్ ఇవ్వటం మంచిది. లేని పక్షంలో ప్రజాగ్రహం, పార్టీ పెద్దల యొక్క ఆగ్రహం రెండు ఒకేసారి చవి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయంలో రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా ఉండండి. రాజయోగకారకుడైనటువంటి శని మీకు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చినప్పటికీ ప్రజాగ్రహం పొందటం మంచిది కాదు. ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందాలంటే ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాల్సిందిగా రాజకీయ నాయకులకి సూచించడం జరుగుతోంది. ఇకపోతే తులారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వారి వారి వ్యాపారాలను ఇబ్బడి ముబ్బడిగా పెంచుకోగలుగుతారు. రొటేషన్ పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి. అయితే ఇందాక నేను చెప్పినటువంటి కుజగ్రహ ప్రభావం అయితే ఏదైతే ఉందో, రాహుగ్రహ ప్రభావం, సర్పదోష ప్రభావం ఏదైతే ఉందో ఈ ఇబ్బంది అనేటువంటిది కలుగుతుంది. ఇది ఎవరికి కలుగుతుంది అంటే తులారాశిలో ఉన్న వారందరికీ కలిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఈ మాసంలో వీలైనంత వరకు సర్పదోష శాంతి పరిహార క్రియల్ని చేసుకోండి, సర్పక్షేత్రాలను సందర్శించండి. అలాగే మరి ముఖ్యంగా తులారాశి వారు మంగళవార నియమాలు పాటించండి, శనివార నియమాలు పాటించండి. మరి ముఖ్యమైనటువంటి చిన్న తంత్రం ఏమిటంటే తులారాశి వారు చేయదగింది, మంగళవారం కానీ శనివారం కానీ పారేటువంటి నది దగ్గరికి కానీ మంచినీటి కాలువ దగ్గరికి కానీ వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి మీకు ఏదైతే కోరికతో చేస్తున్నారో, ఏ అనారోగ్య సమస్యలు అయితే దూరం కావాలని చేస్తున్నారో, ఏ రకమైనటువంటి క్రియ కోసం చేస్తున్నారో అది మనసులో సంకల్పించుకుని కొద్దిగా సింధూరాన్ని పారేటువంటి నదిలో వేసేటట్లయితే ఆ కోరిక నెరవేరేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఖచ్చితంగా ఇది మంచి ఉపయోగపడే తంత్రం, ప్రయత్నించండి. ఇది ఎప్పుడు చేయాలి అని అంటే మంగళవారం నాడు, శనివారం నాడు వీలైనంత వరకు స్నానం చేసి ఉదయం పూట చేసేటట్టయితే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. అధిక భాగం ఈ గురు, శని, శుక్ర, కుజ, బుధ గ్రహాలు స్వక్షేత్రాల్లో ఉండటం వల్ల ఎక్కువ శాతం శుభ ఫలితాలే ఉంటాయి. కొద్దిపాటి ఇబ్బందులు తొలగించుకోవడానికి నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించి తులారాశి వారు చక్కటి అభివృద్ధిని పొందుతారని ఆశిస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.